హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మంజులాని. Welcome to my YouTube channel. ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కడిగి పెట్టుకున్న బెండకాయలు, కావలసిన పదార్థాలు: తరిగి పెట్టుకున్న బెండకాయలు, ఒక టమాటో, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, ఒక వెల్లుల్లి, తగినంత చింతపండు, తగినంత కారం, పసుపు, తగినంత ఉప్పు, సాంబార్ పొడి. స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బెండకాయలు వేసుకొని వేపుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండ్లీలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. వెల్లుల్లి, అందులోకి టమాటో, పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, సాంబార్ పొడి, నానబెట్టుకున్న చింతపులుసు, తగినంత వాటర్ వేసి ఒక పావు గంట మరిగించుకొని పావు గంట అయ్యాక కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి బెండకాయ పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.